కథా కాలక్షేపం నుంచి యద్దనపూడి సులోచనారాణి గారు రచించిన షేమ్ పార్ట్ టూని అందిస్తున్నా. మూడు రోజుల అనంతరం భవానీ ప్రసాద్ కాలేజీ ప్రిన్సిపాల్ గదిలో దెబ్బతిన్న బెబ్బులిలా గర్జిస్తున్నాడు. Where is my daughter? Where is she? Let me know. అతని కేకలకి ఆ గది ప్రతిధ్వనిస్తుంది. ప్రిన్సిపాల్ సమాధానం చెప్పలేనట్టుగా నిస్సహాయంగా చూస్తుంది. ప్రీతి మూడు రోజుల కిందట సెకండ్ షో సినిమా చూసి వస్తానని హాస్టల్ నుంచి వెళ్ళిందంట. మళ్ళీ తిరిగి రాలేదు. పిల్లల్ని అలా సినిమాకి వెళ్ళనివ్వటం హాస్టల్ రూల్కి విరుద్ధమే. కానీ పిల్లలు వార్డెన్ను మంచి చేసుకునో, ఒక్కొక్కసారి ఆవిడకి తెలియకుండా జాగ్రత్త పడో ఆ రూల్స్కి అప్పుడప్పుడు గోవింద కొడుతూ ఉంటారు. ఇది వరకు ఎంతోమంది ఎన్నోసార్లు వెళ్లారు, వచ్చారు. కానీ ఇలాంటి ప్రమాదం ఎన్నడూ జరగలేదు. భవానీ ప్రసాద్ ధనబలము, అధికార బలము పుష్కలంగా కలవాడు. ఎందుకైనా మంచిదని కాలేజీ అధికారులు హాస్టల్ వార్డెన్ని వెంటనే ఉద్యోగం నుంచి తీసేసి తమ కర్తవ్యం నెరవేర్చుకున్నారు. ఆ రాత్రి హోటల్లో బాగా సుస్థిపడిన భవానీ ప్రసాద్ డాక్టర్ గట్టిగా హెచ్చరించడంతో రెండు రోజులు పడక మీద నుంచి లేవలేకపోయాడు. మంచం మీద ఉండే హాస్టల్కి కూతురు కోసం కబురు చేశాడు. కానీ ప్రీతి హాస్టల్లో లేదని, ఎవరో స్నేహితుల దగ్గరికి వెళ్ళిందని సమాధానం వచ్చింది. మంచం మీద పడుకుని ప్రీతి కోసం వెతికించాడు. ప్రీతి వెళ్ళిందని అనుకున్న ఆ స్నేహితురాలు తన దగ్గరకు రాలేదని అనటంతో కాలేజీ ప్రిన్సిపాల్కి ఫోన్ చేశాడు. ప్రీతి చనువుగా ఉంటుందని తెలిసిన స్నేహితులందరి దగ్గర వెతికారు. ఎక్కడా లేదు. ఎవరిని అడిగినా మాకు తెలియదు అన్నారు. మొదటి రోజు భవానీ ప్రసాద్కు అంతగా భయం కలగలేదు. కానీ రెండో రోజు కూడా ప్రీతి కనిపించకపోవటంతో అతని గుండెల్లో అవ్యక్తమైన భయం మొదలైంది. మూడో రోజు, నాలుగో రోజు కూడా గడిచిపోయినాయి. ప్రీతి జాడ తెలియనే లేదు. అతను ఆ మధ్యాహ్నం మద్రాసుకు భార్యకి ట్రంక్ కాల్ చేశాడు. భవానీ ప్రసాద్ భయాన్ని, ఆందోళనని సుజీ నిర్లక్ష్యంగా తీసిపారేసింది. నీకు ప్రతిదానికి కంగారే. ఎవరైనా ఫ్రెండ్స్ ఇంట్లో ఉందేమో సరిగ్గా కనుక్కో. అదేం చిన్నపిల్ల కాదు తప్పిపోవటానికి. Suji, don't talk nonsense. Friends దగ్గరికి వెళితే మాత్రం మూడు రోజులు హాస్టల్కి గాని కాలేజీకి గాని తిరిగి రాకుండా ఉంటుందా? అసహనంతో ప్రజ్వరిల్లుతూ అన్నాడు. గిరిజ ఇంట్లో కనుక్కున్నావా? వాళ్లతో కలిసి నాగార్జున సాగర్ వెళ్ళాలని అనుకుంటున్నానని వ్రాసింది. అడిగాను. గిరిజ తన దగ్గరికి రాలేదని అంటుంది. సుజి సుజీ నాకు చాలా భయంగా ఉంది. నువ్వు రేపు ఉదయం ఫ్లైట్కి బయలుదేరిరా.
ఓ my God, రేపా? రేపెలా కుదురుతుంది? రేపు రావటానికి కూడా నాకు తీరుబడి లేదే. All India women's welfare committee మెంబర్స్తో కాన్ఫరెన్స్ ఉంది. షటప్, నువ్వు ఏదైనా రేపు బయలుదేరిరా, నేను ఎయిర్పోర్ట్లో మీట్ అవుతాను. Don't talk other word కొట్టినట్లుగా అన్నాడతను. అధికారికంగా ఆజ్ఞాపించి ఫోన్ పెట్టేశాడు. అవతల లైన్ దగ్గర సుజీ నిటారుగా అయ్యింది. ఆవిడ ముఖం జేవురించింది. కళ్ళు ఎర్రబడినాయి. వెంటనే వంట మనిషిని పిలిచి రేపు ఉదయం నేను హైదరాబాద్ వెళ్తున్నానని చెప్పింది. ముందు కూతురు మాట ఎలా ఉన్నా అతని చేత వెంటనే ఆ వాగుడికి క్షమాపణ చెప్పించాలని బయలుదేరింది ఆవిడ. సుజీ హైదరాబాద్ చేరుకున్న గంటన్నరకి భార్యాభర్తలిద్దరూ హోటల్ రూంలో నిన్న మధ్యాహ్నం ఫోన్ కాల్ గురించి పోట్లాడుకుంటుండగా భవానీ ప్రసాద్కి బాగా తెలిసిన ఒక పోలీస్ అధికారి నుంచి నిన్న సాయంత్రం చార్మినార్ నుంచి మీద నుంచి దూకి చనిపోయిన అమ్మాయి శవం ప్రీతిగా గుర్తించబడిందనే వార్త తెలిసింది. My God! Bhavani ప్రసాద్కి ఆ క్షణంలో పిచ్చెక్కినంత పనైంది. నో నో సుజీ అరిచింది. భవానీ ప్రసాద్ సుజీ ఇద్దరూ హాస్పిటల్కి వచ్చారు. నాకు బ్రతుకు మీద విరక్తి పుట్టింది, ఆత్మహత్య చేసుకుంటున్నాను, ఇందులో ఎవ్వరికీ ఎలాంటి సంబంధం లేదు అని వ్రాసిన చిట్టి చీరకు పించేసి ఉందని పోలీస్ అధికారులు చెప్పారు. ఎందుకే ఎందుకిలా చేశావు? నీకంత కర్మ ఏం వచ్చిందే సుజీ భావురుమంది. పోస్ట్ మార్టంలో సుజీ గర్భవతి అని తెలియచేయగానే భార్యాభర్తలిద్దరూ దిమ్మెరపోయారు. రెండు రోజులు గడిచినాయి. భవానీ ప్రసాద్ బాగా సుస్థిపడటంతో తప్పనిసరిగా ఇంకో వారం ఆగాల్సి వచ్చింది. అతన్ని చూడటానికి స్నేహితులు, తెలిసిన వాళ్ళు ఎంతోమంది వచ్చి వెళుతున్నారు. వచ్చిన వాళ్ళ దగ్గర సుజీ చెప్పుకొని ఏడుస్తుంది. దానికి నేనేం తక్కువ చేశాను? అపురూపంగా పెంచాను, కోరినదల్లా ఇచ్చాను. ఒక్కగానొక్క పిల్ల, దగ్గర లేకుండా ఎలా అనే మమకారం కూడా చూసుకోకుండా అమ్మ గిరిజ హైదరాబాద్లో ఉంది, నేను కూడా అక్కడే చదువుకుంటాను అంటే పంపించాను. అందరి తల్లుల్లా మూర్ఖంగా కట్టడి చేయకుండా కోరిన స్వేచ్ఛ ఇచ్చాను. భవానీ ప్రసాద్ మంచం మీద పండుకున్నవాడల్లా లేవబోయాడు. You devil, నువ్వసలు మనిషివేనా? మరవి, ఒట్టి యంత్రానివి. కన్న బిడ్డకి వచ్చిన కష్టమేమిటో కనుక్కోలేకపోయావు. మళ్ళీ ఊరి వాళ్లను ఉద్ధరించే పెద్ద సోషల్ వర్కర్వి. ఈ ఎత్తి పొడుపు వినగానే సుజీ ఏడుపు మాట మర్చిపోయి గయ్యన లేచింది. మాటలు తిన్నగా రాని, నేను యంత్రాన్నా? ఒంటి మీద తెలివి ఉండే మాట్లాడుతున్నావా? సరే, నేను ఏమిటి?
యంత్రాన్నే. కానీ నువ్వు చేసిన నిర్వాకం నువ్వెందుకు కనుక్కోలేదు? దానికి వచ్చిన కష్టం ఏమిటో? నువ్వు పడే పాటేమిటి? ఏ పిల్లలంటే ఒక తల్లికేనా బాధ్యత, తండ్రికి లేదా? ఇద్దరి మధ్య మాటలు ముదరబోతుంటే అక్కడున్న వాళ్ళు ఎలాగో ఆపి సర్దివేశారు. She is not woman, she is a devil ఆయాసపడుతూ అన్నాడతను. ఈయన ఇట్లా నోరు పారేసుకోవడం నేనెప్పుడూ ఎరగను. మతి చెలించలేదు కదా. సుజీ పక్కనున్న స్నేహితురాలితో రహస్యంగా భయంగా అంది. మీరు విశ్రాంతి తీసుకోండి. భార్యాభర్తలిద్దరికీ చెప్పి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు. కమల భర్తతో వచ్చింది. భవానీ ప్రసాద్ సుస్థి తగ్గే వరకు తమ ఇంట్లో ఉండమని బలవంతం చేసింది. కానీ సుజీ ఒప్పుకోలేదు. తగ్గటానికి ఎన్ని రోజులు పడుతుందో ఏమిటో. మా కోసం అనేక మంది వస్తూ పోతుంటారు. భోజనం, స్నానం విషయంలో మాకు కొన్ని నియమాలున్నాయి అంటూ మర్యాదగానే తిరస్కరించింది. భార్య నిర్ణయాన్ని కాదని ప్రవర్తించటం అతనికి ఎప్పుడూ అలవాటు లేదు. సాయంత్రం కాబోతుంది. భవానీ ప్రసాద్ నవనాడులు కృంగిపోయినట్టుగా మంచం మీద పడుకుని ఉన్నాడు. సుజీ స్నానం చేస్తుంది. ఇంతలో ఫోన్ మోగింది. అతనే ఓపిక చేసుకుని లేచి తీశాడు. హలో హలో, భవానీ ప్రసాద్ గారు కావాలండి. నేనే. మీరెవరు? నేను నేను కుసుమని. అతనికి వెంటనే ఆ వ్యక్తి ఎవరో గుర్తుకు రాలేదు. నేను అంకుల్, ప్రీతి స్నేహితురాలిని. మద్రాస్లో నేను ప్రీతి ఎనిమిదవ తరగతి వరకు చదివాం. నన్ను పిలకజడ పిల్ల అనేవారు మీరు. ఆ గుర్తుకు వచ్చింది. ఏమిటమ్మా? అతనిలోకి ప్రాణం లాంటిది వచ్చింది. అంకుల్, ప్రీతి చనిపోయే ముందు నాకు ఉత్తరం రాసింది. అది అందేసరికి నేను ఊళ్ళో లేను. ఈరోజే వచ్చాను. ఇంకా ఈ పూటే అది చూశాను. మీరు ఊళ్ళోనే ఉన్నారని నాన్నగారు చెప్పారు. ప్రీతి ఇంత ఘోరం తలపెడుతుందని అనుకోలేదు. నేను ఊళ్ళో లేను. ఉంటే ఎప్పటికీ ఇలా జరిగేది కాదు. కుసుమ మాటల్ని దుఃఖం మింగేసింది. అతను మౌనంగా వింటున్నాడు. ప్రీతి చనిపోయే ముందు ఉత్తరం రాసిందా? అతని నుదుటి మీద చిరుచెమటలు అలుముకున్నాయి. ఏముంది అందులో? అడగటానికి అతనికి ధైర్యం చాలటం లేదు. అంకుల్, కుసుమ ఏడుపు నిగ్రహించుకుంటూ అంది. చెప్పమ్మా. ప్రీతి చనిపోవటానికి రెండు రోజుల ముందు అర్ధరాత్రి వేళ ఒంటరిగా హఠాత్తుగా టాక్సీలో మా ఇంటికి వచ్చింది. నేను ఎంత అడిగినా కారణం చెప్పలేదు. మనిషి చాలా బెదిరిపోయినట్టుగా ఉంది. కారణమేమిటో చెప్పిందా?
అప్పుడెంత అడిగినా చెప్పలేదు. ఉత్తరంలో రాసిందా? రాసింది. అతను అగాధంలోకి కృంగిపోతున్నట్టుగా నిలబడ్డాడు. అంకుల్, మీరు ఇక్కడికి వస్తారా? ఆ ఉత్తరం చూపిస్తాను. లేకపోతే నేనే అక్కడికి రానా? వద్దు వద్దు, నేనే వస్తాను. అడ్రస్ చెప్పు. గబగబా అన్నాడతను. ఆ అమ్మాయి రామచంద్రాపురంలో ఒక క్వార్టర్ నెంబరు చెప్పింది. ఎట్లా రావాలో వివరాలు కూడా చెప్పింది. కారు ఎంత త్వరగా తీసుకురాగలిగితే అంత త్వరగా వస్తాను. చూడు, ఒకవేళ ఏ కారణం చేతైనా నేను రావటం ఆలస్యమైతే నువ్వు మళ్ళీ ఇక్కడికి ఫోన్ చెయ్యవద్దు. నేను చూసే వరకు ఆ ఉత్తరం ఎవ్వరికీ చూపించవద్దు. అలాగే. అతను పండ్ల బిగువన లేచి బట్టలు మార్చుకున్నాడు. సుజీ, ఒక స్నేహితుడు ఫోన్ చేస్తే వెళ్తున్నాను, ఇప్పుడే వస్తాను, కంగారు పడకు అని గబగబా గీసిన చిట్టి డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టి తలుపు తెరుచుకొని ఇవతలికి వచ్చాడు. దాదాపు గంట తర్వాత భవానీ ప్రసాద్ కూర్చున్న టాక్సీ కుసుమ చెప్పిన దారి వెంబడి ఆ క్వార్టర్స్ నెంబర్ వెతుక్కుంటూ వచ్చి ఆ ఇంటి ముందు ఆగింది. కారు ఆగిన శబ్దం అవ్వగానే కుసుమ వాకిట్లోకి తొంగి చూసింది. దాదాపు ప్రీతి వయసే ఉంది. కుసుమని చూడగానే గుండెలు పిండినట్టయింది. కారు దిగి నడిచి వస్తుంటే అతని అడుగులు తడబడి శరీరం తూలటం చూసి చప్పున పరిగెత్తుకు వచ్చి చెయ్యి అందించింది. భయంగా పిరికివాడిలా ఆ అమ్మాయి ముఖంలోకి చూశాడు. లేదు, ఆ అమ్మాయి ముఖంలో అసహ్యం లాంటిది లేదు. అతని గుండెల మీద నుంచి తాత్కాలికంగా కాస్త భారం దిగినట్టయింది. లోపలికి రాగానే అతని వాళ్ళు కుర్చీలో కూర్చోమని ఫ్యాన్ వేసింది. పక్క గదిలోకి వెళ్ళి ఉత్తరం పట్టుకువచ్చింది. అది అతనికి అందివ్వబోతూ ఆగింది. కళ్లల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. అంకుల్, మీరు నాకు వాగ్దానం చేయాలి. ఏమిటిది? ఈ ఈ ఉత్తరం చూసి ప్రీతిని అసహించుకోనని మాట ఇవ్వండి. లేదమ్మా, అందులో ఏం వ్రాసి ఉన్నా ఆగ్రహపడే అర్హత నాకు లేదు. అతని కంఠం వణికింది. కుసుమ ఉత్తరం అతని చేతికిచ్చి అక్కడ నిలబడలేనట్టుగా వంటింట్లోకి వెళ్ళిపోయింది. భవానీ ప్రసాద్ ఒక్క నిమిషం ఆ ఉత్తరంలో ఏమున్నా చదివి భరించే శక్తి తనకివ్వమని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నట్టుగా కళ్ళు మూసుకున్నాడు. తర్వాత హృదయం కంపిస్తుండగా ఉత్తరం తెరిచి చదవసాగాడు. కుసుమ, నీకు చెప్పకుండా నువ్వు ఊరి నుంచి వచ్చే వరకు ఉండకుండా వెళ్ళిపోయానని కోపంగా ఉంది కదూ. నేను ఏమయ్యానో తెలిసిన తర్వాత నీ కోపం నిలవదని నాకు తెలుసు.
ఆ రోజు అర్ధరాత్రి దేని గురించి భయపడి పారిపోయి వచ్చానో ఎంత ప్రయత్నించినా నీకు తెలియచెయ్యలేకపోయాను. నేనే కాదు, ఏ ఆడపిల్ల అలాంటి సిగ్గుమాలిన విషయం నోరు తెరిచి చెప్పలేదేమో కుసుమా. సిగ్గుతో చచ్చిపోయాను అంటారే, సరిగ్గా అదే నాకు ఎదురైంది. అంతకంటే నీకు ఇంకేం చెప్పలేను. జీవితం అంతం చేసుకోబోతున్న ఈ ఆఖరి క్షణంలో నాకు అమ్మా నాన్నల మీద అంతులేని కోపం వస్తుంది. వాళ్ళు నాకు సరైన శిక్షణ ఇవ్వలేదు. వాళ్ల గారాబంతో ఈ లోకం ఒక రోజా పువ్వుల తోట అనే భ్రమ నాలో కల్పించారు. ఇందులో మోసం, దుర్మార్గం అనే వాడి అయిన ముళ్ళు ఉంటాయని, జీవితాలు వాటికి పట్టుకుని చిరిగిపోకుండా ప్రతి వ్యక్తి జాగ్రత్తగా మెలకువగా ప్రవర్తించాలని నేర్పలేదు. చూచాయగానైనా తెలియచేయలేదు. అమ్మ నాకు ఖరీదైన బట్టలు, విలువైన నగలు కొని ఇచ్చి నా ఇష్టం వచ్చిన స్నేహితులతో తిరిగే స్వేచ్ఛ ఇవ్వటంతో తన బాధ్యత తీరిపోయింది అనుకుంది. నాన్న సరే సరే, ఆయనకి ఆ బిజినెస్ గొడవతో క్షణం తీరదు. డబ్బు సంపాదన మినహా ఇంకో విషయమే ఆయనకి తెలియదు. నేను ఉండే హాస్టల్కి మా ఇంటికి పెద్దగా తేడా ఏమీ కనిపించేది కాదు నాకు. కుసుమ తల్లి చిన్నప్పుడు నిప్పు దగ్గరికి వెళ్ళబోతుంటే అమ్మో కాలుతుంది అని వెనక్కు లాగుతుంది. స్వీట్లు ఇష్టమని ఎక్కువ తింటుంటే వద్దమ్మా జబ్బు చేస్తుంది అంటూ వారిస్తుంది. అట్లాగే పిల్లలు పెద్దయిన తర్వాత కూడా, ముఖ్యంగా తొలి యవ్వనంలో అడుగుపెట్టి ఈ ప్రపంచం రమణీయ దృశ్యంగా భావించి భ్రమపడుతున్నప్పుడు వాళ్ళకి అండగా ఉండాలి. అడుగు పక్కకు వేస్తున్నారా అని జాగ్రత్తతో గమనించాలి. అంత తీరుబడి వాళ్ళకి లేకపోతే ఒక ఆప్తమిత్రురాలిలా అన్ని విషయాలు చెప్పేయాలి. ఆడపిల్లలు ఇదివరకు రోజుల్లాగా నాలుగు గోడల మధ్య అమ్మా నాన్నల అన్నతమ్ముళ్ళ కంటి చూపుల మధ్య ఉండటం లేదు. కొత్తగా చదువులు కావాలనే ఆరాటం, ఈ బయట ప్రపంచంలో ఈ ఫ్యాషన్లు, వ్యక్తిత్వంలో స్వేచ్ఛ కావాలనుకోవటం, ఆడా మగ కలిసి తిరగటం, ఈ పుస్తకాలు సినిమాలు వాళ్ళని ఎంత తికమక పెడతాయో ఈ పెద్దవాళ్లకి అర్థం కాదు. సృష్టిలో ఎంత సహజమైన విషయాలు పిల్లలకి చెప్పటానికి ఎందుకు బిడియపడతారో అర్థం కాదు. ఏదైనా జరిగితే మా పరువు పోయిందని, మా గౌరవం మంట కలిసిందని ఏడవటం ఒక్కటే తెలుసు. నా విషయం చూడు, నాకు అమ్మా నాన్నల గారాబం మాత్రమే తెలుసు. కానీ వాళ్ళ దగ్గర మనసు విప్పి నా భయాందోళనలు చెప్పే చనువు చిన్నప్పటి నుంచి లేదు. అమ్మ ఎప్పుడూ స్వేచ్ఛ స్వేచ్ఛ అంటుంది. ఇప్పుడు అనిపిస్తుంది నాకు, ఆవిడకసలు స్వేచ్ఛ అంటే అర్థం తెలుసా?
మగాడితో సమానంగా ఆడది ఉండాలంటుంది. మగాడికి ఉండే మొరటుతనం స్త్రీకి ఎలా వస్తుందో నాకు తెలియదు. కుసుమ, నేను మద్రాస్లో ఇంటర్ చదువుతుండగా గిరిజ అనే అమ్మాయితో స్నేహం అయింది. గిరిజ కుటుంబంలో గొడవలు కారణంగా ఇంటర్ మద్రాస్లో మేనమామ ఇంట్లో ఉండి చదివింది. చాలా సోషల్గా ఉంటుంది. అందరినీ ఇట్టే స్నేహం చేసుకుంటుంది. పరీక్ష తప్పటంతో చదువు మానేసింది. మేమిద్దరం స్నేహితులమయ్యాం. గిరిజ ప్రోద్బలం మీద నేను అమ్మ దగ్గర హఠం చేసి ఈ ఊళ్ళో వచ్చి బిఏలో చేరాను. ఆ అమ్మాయితో స్నేహం అదొక విషవలయమని నాకు తెలియలేదు. గిరిజాకు తండ్రి లేడు. వాళ్ళమ్మ ఉద్యోగరీత్యా ఎక్కువ టూర్స్ వెళుతూ ఉంటుంది. మొదట మొదట హాస్టల్ భోజనంతో విసిగెత్తిన నేను గిరిజ బలవంతం మీద అప్పుడప్పుడు సెలవులు వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో భోజనం చేయటానికి వెళ్లేదాన్ని. గిరిజాకి ఒక అన్నయ్య ఉన్నాడు. తల్లి ఊళ్ళో లేకపోతే ఇంట్లో పెత్తనమంతా గిరిజాది, వాళ్ళ అన్నయ్యది. ఇద్దరికీ ఫ్రెండ్స్ తక్కువ లేరు. ఎప్పుడూ ఏదో ఒక పార్టీ పేరుతో పది మందిని పోగు చేస్తూ ఉండేవారు. మానసికంగా ఒంటరితనంతో బాధపడుతున్న నాకు అట్లా పది మందిలో గడుపుతుంటే హాయిగా ఉండేది. సెలవులకి అమ్మ దగ్గరికి వెళితే ఆ ఇంట్లో నిశ్శబ్దము, క్రమశిక్షణ చూసి ఎప్పుడెప్పుడు హైదరాబాద్ వెళ్ళిపోతానా అని విలవిలలాడేదాన్ని. అమ్మ ఎప్పుడూ ఆఫీస్ గొడవలతో బిజీగా ఉంటుంది. నాతో కబుర్లు చెప్తూ కూర్చునే తీరుబడి ఆవిడకి ఎప్పుడూ ఉండదు. గిరిజ అమ్మ కూడా అంతే. అందువల్లనేమో గిరిజ నేను స్నేహితులమయ్యాం. మేము కూర్చున్నప్పుడల్లా మా అమ్మల గురించే కసిగా చెప్పుకునేవాళ్ళం. రాను రాను నాకు గిరిజ ఇంట్లో చనువు ఎక్కువైంది. శని ఆదివారాలే కాకుండా అప్పుడప్పుడు కాలేజీ ఎగ్గొట్టి కూడా వచ్చి గిరిజ దగ్గర ఉండేదాన్ని. వాళ్ళ వాళ్ళమ్మ ఊర్లో లేనప్పుడు గిరిజ నన్ను వాళ్ళ ఇంట్లోనే పండుకోమని బలవంతం చేసేది. తీరా నేను ఉన్న తర్వాత తను ఏ బాయ్ ఫ్రెండ్ అనో సెకండ్ షో సినిమాకనో వెళ్ళిపోయేది. వాళ్ళన్నయ్య గిరిజాని ఏమీ అనకపోవటం చూసి నాకు ఆశ్చర్యం వేసేది. తర్వాత తర్వాత తెలుసుకున్నాను వాళ్ళిద్దరూ తోడు దొంగలని. తల్లికి తెలియకుండా ఉండేందుకు ఒకరి రహస్యం ఒకరు కాపాడుకునేవారు. గిరిజ అన్నయ్య అంటే నాకు మొహమాటం పోయి చనువు ఏర్పడింది. వాళ్ళ ఇంట్లోనే నేను మొదటిసారిగా డ్రింకు రుచి చూశాను. ఒక రోజున నాకు తలనొప్పిగా ఉందంటే అతను ఒక టాబ్లెట్ ఇచ్చాడు. అది వేసుకున్న తర్వాత నేను పొందిన అనుభూతి అనూహ్యం. గాలిలో తేలిపోతున్నట్టుగా శరీరం అంతా మత్తు మత్తుగా అనిపించింది. ఆ మత్తులో గిరిజ అన్నయ్య చనువు ప్రదర్శిస్తుంటే గట్టిగా తిరస్కరించలేకపోయాను. నాకు ఆ మత్తు అంటే ఇష్టం ఏర్పడింది. ఆ అనుభవం పదే పదే కావాలని కోరుకున్నాను.
నాకు నెల తప్పింది. ఈ సంగతి తెలుసుకోగానే హడలిపోయాను. నాకు భయం వేసింది. అమ్మా నాన్నలకి ఏం జవాబు చెప్పను అనిపించింది. సెలవులు దగ్గరికి వచ్చేస్తున్నాయి. సెలవులు వస్తే అమ్మ నన్ను ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండనివ్వదు. గిరిజాతో చెప్పాను. ఏం భయం లేదని, అంతా తను చక్కదిద్దుతానని ధైర్యం చెప్పింది. ఏదో మందు తెచ్చి మింగిచ్చింది. కానీ లాభం లేకపోయింది. లేడీ డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళింది. ఆవిడ నన్ను పరీక్ష చేసి ఈ ఆపద నుండి తప్పిస్తానంది. ఆరు వందలు ఫీజు అడుగుతుందని గిరిజ నాకు చెప్పింది. నాకు కళ్ళు తిరిగినంత పనైంది. ఆరు వందలు ఎక్కడి నుండి తీసుకురాను? అప్పటికే గిరిజా పుణ్యమా అని స్నేహితులు, పార్టీలు, పిక్నిక్లు అంటూ నా ఖర్చులు బాగా పెరిగిపోయినాయి. అమ్మకి ఎక్కువ డబ్బులు పంపడం కోసం ఏవేవో సాకులు రాసేదాన్ని. చేతివాచి అమ్మేసి పోయిందని, కాలేజీలో చందాలు అడుగుతున్నారని, స్నేహితురాలు ఆపదలో ఉంది సహాయం చెయ్యాలని, ఇలా దొరికిన సాకులన్నీ అమ్మకి డబ్బు కోసం రాస్తుంటే మొదట మొదట వెంటనే పంపినా తర్వాత తర్వాత సవలక్ష ఆరాలు అడగటం ప్రారంభించింది. చివరికి కాలేజీ ఫీజు, హాస్టల్ ఫీజు మినహా ఎక్కువ పంపటం బాగా తగ్గించేసింది. ఈ పరిస్థితుల్లో ఆరు వందలు కావాలని ఏ సాకు చూపించినా అమ్మ పంపదని, నమ్మదని నాకు తెలుసు. గొలుసు ఉంగరం తాకట్టు పెడితే గిరిజాధార మార్వాడి మూడు వందలు ఇచ్చాడు. స్నేహితులకి ఇంతవరకు అప్పివ్వడమే తప్ప తీసుకోవటం తెలియదు. అక్కడికి సిగ్గు విడిచి అడిగాను. అందరి దగ్గర పోగు చేశాను. నిండా వంద రూపాయలు కూడా రాలేదు. ఇంకో రెండు వందలు కావాలి. రోజులు జరుగుతుంటే నాకు భయంతో రాత్రిళ్ళు నిద్ర పట్టడం మానేసింది. నేను కంగారు పడటం చూసి గిరిజ ఒకనాడు నేను తిట్టనంటే ఒక ఉపాయం చెప్తానంది. నేను చెప్పమన్నాను. తనకు తెలిసిన ఒకతను ఉన్నాడట. అతనికి ఆడపిల్లలను రహస్యంగా హోటల్స్కు సప్లై చేయడం వృత్తట. ఒక్క రాత్రికి వంద రూపాయలు ఇస్తారు. ఈ బాధంతా పడేదానికంటే గిరిజ మాట పూర్తి కానేలేదు. నేను లేచి గిరిజ మీద కలపడ్డాను. నేనెవరనుకుంటున్నావు అంటూ అరిచాను. గిరిజ నా చేతులు వదిలించుకుని నా వైపు నిరసనగా చూసింది. సరే, నీ ఇష్టం, నీ దోవ నువ్వు చూసుకో అంది. చాలా కోపంతో అవమానంతో ఉడికిపోతూ హాస్టల్కి తిరిగి వచ్చాను. నాకు చెప్పలేనంత ఏడుపు ముంచుకు వచ్చింది. గిరిజ అసలు స్వరూపం నాకు అర్థమైంది. నా చీరలు తన చీరలుగా కట్టుకునేది. నా డబ్బు తన సొంత డబ్బులా ఖర్చు చేసేది.
నా అమాయకత్వం ఆధారం చేసుకుని నన్నొక బొమ్మలా చేసి ఆడించింది. నాకు ఆపద వస్తే నీ దోవ నువ్వు చూసుకో అని వదిలేసింది. నాకిప్పుడు అర్థమైంది, గిరిజా కుటుంబానికి వాళ్ళమ్మ తెచ్చే జీతం బోటాబోటిగా సరిపోయేదని. వాళ్ళింట్లో అంత ఖరీదైన సామాను ఎలా ఉందో, గిరిజ ధనికురాలిలా ఎలా ప్రవర్తించగలుగుతుందో ఇప్పుడు తెలిసింది. నాలాంటి వాళ్ళని ఆత్మీయత పేరుతో దగ్గరికి తీసి స్నేహం అనే ఉచ్చు బిగించి బొమ్మల్లా ఆడిస్తారు. నాకు తెలుసో తెలియకో ఈ విషవలయంలో చిక్కుకున్నాను. ఎలాగైనా దీనిలోంచి బయటపడాలి. జన్మలో ఆ పాడు గిరిజా ముఖం ఇంకా చూడను. అమ్మా నాన్నల పరువు కోసమైనా నేను ఈ విషయంలో తొందరగా బయటపడాలి అనుకున్నాను. ఈ వేదనతో కుంగిపోతున్న నాకు చాలాసార్లు నీ దగ్గర మనసు విప్పి చెప్పేయాలని ఎంతగానో అనిపించింది. రెండుసార్లు వచ్చాను, కానీ ధైర్యం చాలలేదు. నువ్వు అమ్మ వాళ్ళకి తెలియచెప్పేస్తావేమోనని భయం వేసింది. ఈ రహస్యం నాకు గిరిజాకి తప్ప ఇంకెవరికీ తెలియకూడదనుకున్నాను. సెలవులు దగ్గరికి వస్తున్నాయని క్యాలెండర్ రోజు హెచ్చరిస్తుంది. నాకెటూ పాలుపోలేదు. ఒక్క తప్పులో నుంచి బయటపడాలనే తాపత్రయంలో రెండో తప్పు చేయటానికి తెగించాను. మొదట తప్పు తెలియక అమాయకంగానే చేశాను. ఈ తప్పు తెలిసే చేయాల్సి వచ్చింది. ఆ సాయంత్రం గిరిజ ఇంటికి వెళ్ళాను. తొందరపడి మాటలన్నందుకు క్షమాపణ కోరాను. హోటల్కి వెళ్ళటానికి నా అంగీకారం తెలిపాను. గిరిజ కీనుకగా, ఈ పని అప్పుడే చేస్తే ఈ పాటికి అంతా సవ్యంగా అయిపోయేదిగా అంది. గిరిజ నేను కలిసి ఆ హోటల్కి టీ తాగడానికి వెళ్ళాం. హోటల్ మేనేజర్ మా దగ్గర వచ్చాడు. గిరిజాని చాలా చనువుగా పలకరించాడు. గిరిజ అతనికి నన్ను పరిచయం చేసింది. మేము టీ తాగిన బిల్లుకి డబ్ నేను డబ్బులు చెల్లించబోతుంటే అతను తీసుకోలేదు. You are our guest అన్నాడు. టాక్సీ పిలిచి మమ్మల్ని అందులో కూర్చోపెట్టి డ్రైవర్తో ఇంటి దగ్గర దింపి రమ్మనమని చెప్పాడు. గిరిజ నన్ను హాస్టల్ దగ్గర దింపుతూ అవకాశం రాగానే తమ హాస్టల్కి సెకండ్ సినిమాకి రమ్మని కోరుతూ ఫోన్ చేస్తానని అర్థం చేసుకోమని చెప్పింది. నేను సరేనన్నాను. రెండు రోజుల తర్వాత గిరిజ ఫోన్ చేసింది. నేను ఎవ్వరికీ తెలియకుండా నా రూమ్మేట్కి మాత్రం చెప్పి బయటికి జారుకున్నాను. వీధి చివర ఆ రోజున మమ్మల్ని దింపిన ట్యాక్సీ ఎదురు చూస్తుంది. నేను గబగబా వచ్చి దాంట్లో ఎక్కాను. నేను ఎక్కిన ట్యాక్సీ హోటల్ పెరటి వైపు వచ్చి ఆగింది. అక్కడ మేనేజర్ ఎదురు చూస్తున్నాడు.
టాక్సీ ఆగగానే వచ్చి తలుపులు తెరిచాడు. నా వంక ఆప్తమిత్రుల్లా చూస్తూ గుడ్ ఈవినింగ్ అన్నాడు. నా ముఖంలో కంగారు గమనించాడు కాబోలు. ఆయన చాలా పెద్ద మనిషి, ఏం భయం లేదు అన్నాడు. నేను గబగబా తల ఊపాను. నా శరీరం అంతా గడ్డ కట్టుకుని పోతున్నట్టుగా ఉంది. మేనేజర్ చెప్పిన విధంగా లిఫ్ట్లో పైకి వెళ్ళి ఆ నెంబర్ గది తలుపు మీద వేళ్లతో తట్టాను. తలుపులు తెరుచుకున్నాయి. నేను లోపలికి వెళ్ళాను. కానీ అక్కడున్న వ్యక్తి ఎవరనుకున్నావు? వద్దు కుసుమా, వద్దు. ఆ వివరాలన్నీ నీకు చెప్పలేను. ఆ వ్యక్తి నన్ను చూసి నిర్ఘాతపోయాడు. నేను కూడా కొయ్యబారిపోయాను. నేను చేసిన తప్పు నాలోనే శిథిలం అయిపోవాలని నేను పడిన తాపత్రయం, చేసిన ప్రయత్నం అంతా వృధా అయిపోయాయి. నా రహస్యం బట్టబయలు అయ్యింది. ఆ క్షణంలోనే నేను సిగ్గుతో చచ్చిపోయాను. నా ఈ రహస్యం బయటపడి నా తల్లిదండ్రులకి తెలిసిన తర్వాత నేను బతకలేను కుసుమా. నా వల్ల కావటం లేదు. ఆ క్షణంలో ఎక్కడికెళ్లాలో ఏం చెయ్యాలో తోచక వెర్రి దానిలా అయిపోయిన నేను నాకు తెలియకుండానే నీ దగ్గరికి పారిపోయి వచ్చాను. రెండు రోజులు ఆగితే విషయం ఏమిటో నేనే చెప్తాను అనే ధీమాతో ఉన్న నువ్వు నన్ను అట్టే బలవంతం పెట్టలేదు. నా అదృష్టం కొద్దీ మీ వదినకి సుస్థిగా ఉందని నిన్ను తీసుకువెళ్ళటానికి మీ అన్నయ్య వచ్చాడు. నువ్వు వరంగల్ వెళ్ళావు. నీతో నోరు విప్పి చెప్పలేని నా మూగ వేదనని ఈ కాగితం మీద పెడుతున్నాను కుసుమా. నా మనసు ఇప్పుడు చాలా హాయిగా ఉంది. భయం లేదు, ఆందోళన లేదు. సిగ్గుపడాల్సిన అవసరం కానీ, తల వంచాల్సిన పని కానీ, సంజాయిషి చెప్పుకోవాల్సిన భయం కానీ లేదు. కుసుమా, నా ఈ చిన్న జీవితంలో కలిగిన అనుభవంగా నిన్ను హెచ్చరిస్తున్నాను. నీకు పిల్లలు పుట్టి పెద్దయితే వాళ్ళని ఆత్మీయతతో నీ దగ్గర చనువు ఇవ్వు. వాళ్ళని స్నేహితులతో కలవని, కానీ ఆ స్నేహితులు ఎలాంటి వాళ్ళో మాత్రం గమనిస్తూ ఉండు. పిల్లలకి స్వేచ్ఛ ఇవ్వు, కానీ ఆ స్వేచ్ఛ వాళ్ళ వాళ్ళ కష్టసుఖాలు, ఇష్టాయిష్టాలు నిస్సంకోచంగా చెప్పేందుకు ఉపయోగపడేలా తప్ప వెర్రిమొర్రి వేషాలు వెయ్యనీయకూడదు. జీవితంలో ఫ్యాషన్ కంటే, గ్లామర్ కంటే నిరాడంబరత, నిర్మలత్వం ముఖ్యమని అర్థం చేసుకోవాలని చెప్పు. నాకు మళ్ళీ జన్మ అనేది ఉంటే నీకు కూతురుగా పుట్టాలని ఉంది కుసుమా. నేను ఈ జీవితంలో చేస్తున్న ఆఖరి పనేమిటో తెలుసా? నీకీ ఉత్తరం పోస్టు చేయటం. నన్ను అసహించుకోవనే గాఢమైన నమ్మకంతో ప్రీతి. కళ్ళల్లో నీళ్లు గట్టిగా తుడుచుకున్న కొద్దీ మళ్ళీ మళ్ళీ ఊరడంతో అక్షరాలు అల్లుకుపోయినట్టుగా అవ్వగా అతి కష్టం మీద భవానీ ప్రసాద్ ఉత్తరం చదవటం పూర్తి చేశాడు. కుసుమ కాఫీ తెచ్చిచ్చింది. బాగా ఏడ్చినట్టుగా కళ్ళు ఎర్రబడి ఉన్నాయి. జీరపోయిన గొంతుతో అంది, ఆ రాత్రి ప్రీతి వెళ్ళిన ఆ వ్యక్తి ఎవరో మీకు బాగా తెలిసినవాడై ఉండాలి. అతను మీకు చెప్తాడని, ఈ రహస్యం దాగదని భయపడి ఉంటుంది. అందుకే ప్రీతి సిగ్గుతో మీ ముందుకు రాలేకపోయి ఉంటుంది అంకుల్. ప్రీతిని మీరు అసహించుకోవటం లేదుగా? లేదమ్మా, లేదు లేదు. చెప్పానుగా ఆ అర్హత నాకు లేదని. ప్రీతిని కన్నామే గాని సుజీ నేను తల్లిదండ్రులుగా మా బాధ్యత నెరవేర్చలేదు. అందుకు నేను నిజంగా సిగ్గుపడుతున్నాను. కుసుమ తృప్తి కోసం ఎలాగో రెండు గుక్కలు తాగి అతను లేచాడు. కుసుమ అతన్ని టాక్సీ వరకు వచ్చి సాగనంపింది. భవానీ ప్రసాద్ నిస్తారణగా టాక్సీలో వెనక్కి వాలి కూర్చున్నాడు. టాక్సీ కదిలింది. అతని కళ్లల్లో నీళ్లు నిండుకోసాగినాయి. ప్రీతి, ప్రీతి, సిగ్గుపడాల్సింది నేనమ్మా. డబ్బే జీవితం అనుకున్నాను. డబ్బు మినహా ప్రపంచంలో మనిషికి ఇంకేమీ అవసరం లేదనుకున్నాను. అందుకే నాకు మంచి పాఠం నేర్పావు. నేను పిరికివాడిని. నీ మాత్రం ధైర్యం కూడా నాకు లేదు. రెండు చేతుల్లో ముఖం దాచుకుని హిస్టీరియా వచ్చినట్టు వెక్కి వెక్కి ఏడవసాగాడు. టాక్సీ డ్రైవర్కి భయం వేసింది. ఎంత త్వరగా ఈయన్ని హోటల్ దగ్గర దించితే అంత మంచిది అనుకున్నాడు. టాక్సీ వేగం రెట్టింపు అవ్వగా రయ్యిన హైదరాబాద్ వైపుకు దూసుకుపోసాగింది.